నైజీరియాలో మరి భయంకరమైన క్రిస్టియన్ పర్సిక్యూషన్ జరుగుతూ ఉంది నైజీరియా ప్రాంతంలో మరి క్రైస్తవులను వేల వేలుగా చంపేస్తూ ఉంటే అక్కడున్న దైవజనులు ఇంకా మేము బరియల్స్ చేయలేకపోతున్నాం మాకు ఎవరైనా సహాయం చేయండి దీన్ని ఆపడానికి మాకు ఎవరైనా సహాయం చేయండి అని దైవజన్లు కోరుతున్నారండి మేము బరియల్స్ చేయలేకపోతున్నామండి కంటిన్యూస్గా ఇంతమందిని చంపేస్తూ ఉంటే ఎలా బరీ చేయగలం అని చెప్పి అడుగుతూ ఉన్నారు సుమారు ఏడు వేల రెండు వందల మంది క్రైస్తవులను ఆ ప్రాంతంలో చంపేశారు వారి విశ్వాసాన్ని బట్టి మరి ఒక్కొక్క కుటుంబం యొక్క కథ వింటూ ఉంటే మీరు వార్తల్లో చూస్తే లేకపోతే చదివినట్లయితే ఎంతగానో హృదయం కలిచి వేయబడుతూ ఉంది ఒక్కొక్క కుటుంబంలో ఒక వ్యక్తి అయితే ఒక ఫార్మర్ ఆయన మరి అప్పటి వరకు తన కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉండేవారంట పది మంది తన కుటుంబంలో ఉన్నారు అయితే ఆ కుటుంబము ఫార్మర్స్ ఫ్యామిలీ చక్కగా మేమందరము మేజ్ కార్న్ రైస్ ఇవన్నీ కూడా మేము ఫార్మింగ్ చేసుకుంటా హ్యాపీగా ఉండేవాళ్ళము అయితే న్యూస్ రిపోర్టర్స్తో వీరి అతను చెప్తున్న మాటలు వింటూ ఉంటే ఎంతగానో హృదయము వేదన చెందుతుందండి అతను చెప్తా ఉన్నాడు తన చొక్కాతో తన కళ్ళు తుడుచుకుంటూ నా ముగ్గురు పిల్లలు బెడ్రూమ్లో దాక్కొని ఉన్నారు చంపడానికి వచ్చినప్పుడు ఆ ముగ్గురిని వెతికి బయటికి తీసుకొచ్చి మరీ చంపేశారు ఇంకొక ఐదుగురిని కూడా నా కుటుంబంలో చంపేశారు మా పది మంది కుటుంబంలో ఎనిమిది మందిని ఆల్రెడీ చంపేశారండి నా కళ్ళ ముందే వారు బూడిదైపోతూ ఉంటే నేను చూశాను నా సహోదరుడు మిగిలి ఉన్నాడు వాడు ఒక్కడే పొలాల్లో పారిపోతూ ఉంటే పరిగెడుతూ ఉంటే వాడిని కాల్చి చంపేశారు నా కళ్ళ ఎదురుగుండా అంత భయంకరంగా చంపేశారు అంటే మరి ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని ఆ వ్యక్తిని అడిగారండి అడిగితే ఐ విల్ స్టిల్ నాట్ లీవ్ జీసస్ నేను నా ఇప్పటికీ కూడా విడిచిపెట్టనని చెప్పాడు అంత గొప్ప విశ్వాసము తన కుటుంబంలో ఎనిమిది మందిని చంపేశారండి మన జీవితంలో ఒక చిన్న కీడు రాగానే దేవుడు ఏదైనా మేలు ఆలస్యం చేయగానే మనం చేసేదేంటి దేవుడు అసలు ఉన్నాడా ఎందుకు నాకు ఇలా చేస్తున్నాడని ప్రశ్నించే విశ్వాసం ఇలా మిగిలిపోకూడదండి కదా స్టెఫను రాళ్ళతో కొట్టబడినప్పుడు కూడా దేవుని విడిచిపెట్టలేదు కానీ ప్రవ్వా ఈ దోషము వారి మీదకి రానివ్వదనే ఆ క్షణంలో కూడా ప్రార్థించాడు ఇది నిజమైన క్రీస్తు ప్రేమ హలెయ అటువంటి గొప్ప విశ్వాసము ఏసు వంటి ప్రేమ మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు కదా నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే చావైనా లాభం అంటున్నాడు భక్తుడు కదా ఎంత గొప్ప స్టేట్మెంట్ అది చావైతే గనక లాభం బ్రతుకున్నానా దేవుని కోసం బ్రతుకుంటాను చచ్చిపోయానా అది నాకు లాభం అని చెప్తున్నాడు ఈరోజు ఇన్నేళ్ళుగా దేవుని మందిరాలకు వచ్చే మనము లైవ్లో పార్టిసిపేట్ చేసే మనము విశ్వాసులుగా పిలువబడుతున్న మనము చెప్పగలమా మేలైనా కీడైనా నీతోనే వేసేయ చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా చెప్దామా అండి మేలైనా కీడైనా కోసమే నీతోనే వేసేయ చావైనా బ్రతుకైనా నీ కోసమే ప్రవ్వ కదా అంత భయంకరమైన మరణ హోమం అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు క్రైస్తవులను చంపేస్తూ ఉన్నా సరే వారు వెనుదిరగకుండా వారి ప్రాణాలు ఇచ్చేస్తున్నారండి మనకింత స్వేచ్ఛ ఉంది కదా మందిరంలో ఏసీలో మంచి లైటింగ్ మంచి సౌండ్ మంచి చైర్స్లో మనం కూర్చొని ఆరాధించే గొప్ప స్వేచ్ఛ మనకి ఇచ్చాడు కదా దేవుడు మనం ఎందుకు వెనకాడాలండి మన దేవుని స్థుతించడానికి ఈ స్వేచ్ఛను మనము వదులుకోవద్దు ఎంత గొప్ప స్వేచ్ఛ మనకు దేవుడు ఇచ్చాడు